స్మార్ట్ ఫోన్ పగిలితే గుండె పగిలినంత పనవుతుంది. కాంటాక్ట్లు, ఫోటోలు, మెసేజ్లు వంటి వివరాలన్నీ అందులోనే ఉంటాయి. డిస్ప్లే పగిలితే అన్లాక్ చేయలేము. అప్పుడు ఫోన్లోని డేటాను తిరిగి తీసుకోవటం ఎలానో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా స్మార్ట్ ఫోన్లకు ప్రత్యేకమైన బ్యాకప్ ఫీచర్ అనేది ఒకటి ఉంటుంది. ఇవి సాధారణంగా గూగుల్ అకౌంట్తో కానీ యాపిల్ ఐడితో కానీ అనుసంధానమై ఉంటాయి. ఫోన్ డిస్ప్లే పగిలిపోతే అదే గూగుల్ అకౌంట్తో లేదా యాపిల్ ఐడితో మరో ఫోన్లో లాగిన్ కావచ్చు. దీంతో ఆటోమేటిక్గా బ్యాకప్ డేటా అంతా కొత్త పరికరంలో రీస్టోర్ అవుతుంది. గూగుల్ టేక్అవుట్, ఐక్లౌడ్ వెబ్సైట్తో డేటాను డౌన్లోడ్ చేసుకోవడానికి ఇది మరో మార్గం. ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడేవారు takeout dot Google dot com వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్ అకౌంట్తో సైన్ ఇన్ కావాలి. దీనిలో నుంచి కాంటాక్ట్లు, ఫోటోలు, మెసేజ్లు, మెయిల్స్, అవసరమైన సమాచారాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. శాంసంగ్ మొబైల్ వాడేవారు శాంసంగ్ ఖాతాతో అనుసంధానమై ఉండే ఫైండ్ my mobile వెబ్సైట్ను ఉపయోగించుకోవచ్చు. దీని సాయంతో శాంసంగ్ క్లౌడ్ ద్వారా మొత్తం డేటాని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఐఓఎస్ పరికరాల వినియోగదారులైతే ఐక్లౌడ్ ఖాతాలో సైన్ ఇన్ అయ్యి కాంటాక్ట్స్, నోట్స్, ఫోటోలు, ఐక్లౌడ్ డ్రైవ్ వంటివన్నీ తిరిగి పొందవచ్చు.